హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇది దీవెన బర్త్డే వ్లాగ్ అయితే అందరూ చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోనే నిన్ననే మొన్న అప్లోడ్ చేసాము, చూడండి. చాలా చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి బర్త్డే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా అలాగే ఫ్రైడే కూడా, ఫ్రైడే అయింది దీవెన బర్త్డే. ఫ్రైడే కాబట్టి నేను ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను. మార్నింగ్ లేచి దీవెన గారు స్కూల్కి వెళ్ళననింది, అందుకనేసి నేను ముందు రోజు నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఫ్రైడే కాబట్టి మొత్తం స్టవ్ అంతా డీప్ క్లీనింగ్ చేసేసాను. కిచెన్ కౌంటర్ కూడా మొత్తం వాటర్ వేసేసి సర్ఫ్తో మొత్తం అంతా క్లీన్ చేశాను. తిన్న గిన్నెలన్నీ బయట పెట్టాను. బట్టలు కూడా ముందు రోజు అన్నీ వాష్ చేశాను, ఏమీ లేకుండా. ఇంక ఇల్లు కూడా తుడిచేసాను అనమాట నైటు డిన్నర్ చేసేసిన తర్వాత. మార్నింగ్ కొంచెం పని తక్కువగా ఉంటుంది అనేసి, ఎందుకంటే ఆ రోజు చాలా హడావిడైపోయింది. దీవెన బర్త్డే ముందు 2 రోజుల ముందు నుంచి నిన్నటి వరకు కూడా ఇంట్లో ఏదో ఒక పని, ఏదో ఒక క్లీనింగ్ ఉంటానే ఉందన్నమాట. దీవెన్ బాబు అయితే కంటిన్యూగా వెళ్తున్నాడు స్కూల్కి. దీవెననే కొంచెం ఆ రోజు నైట్ లేట్ అయిపోయింది, రీల్స్ అవన్నీ చేశారు. కొంచెం కాలు నొప్పులు వచ్చి అంతసేపు నిలబడింది కదా పాపం. కాలు నొప్పులు వచ్చేసి బర్త్డే రోజు, బర్త్డే నెక్స్ట్ డే కూడా వెళ్ళలేదు. ఆ తర్వాత సండే వచ్చింది. ఇది నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది ఇప్పుడు మండే రోజు అనమాట. బర్త్డే ఇప్పుడు 1st తారీఖు అయిపోతే నేను 4వ తారీఖు పెడుతున్నాను ఈ వీడియో. అసలు చెప్పాను కదా, అసలు కుదరట్లేదు బయటకు వెళ్ళి. అందులోని దీవెనకి ఈటీవీ 30 years celebration చేస్తున్నారనమాట. దానికోసం dresses, bangles, ear rings, sandals కావాలంటే వాటి కోసం స్టిచ్ చేసి, అంటే బర్త్డేకి తీసుకొచ్చిన గిఫ్ట్లు అత్తయ్య తెచ్చింది, చందు అన్నయ్య వాళ్ళు తెచ్చింది. అవి కొంచెం ఆల్ట్రేషన్ చేయించాలి, కొంచెం లూజ్ అయ్యాయి. వాటి కోసం తిరగడం, కూరగాయలు తీసుకురావడం అవే సరిపోతుంది ఇంకా రోజంతా. అందుకే వీడియో పెట్టలేకపోయాను. చాలామంది అడుగుతున్నారు, అక్క వీడియో పెట్టట్లేదు, వీడియో పెట్టట్లేదు ఏంటి అని. అది రీజన్ అనమాట. వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, చాలా షూట్ చేశాము. దీవెన బర్త్డేకి చేసినవి వంటలవి, veg, non veg vlogs, morning vlog, evening vlog, చాలా వీడియోస్ ఉన్నాయి. కాకపోతే అవి డైరెక్ట్ వాయిస్ ఉంటే యాడ్ చేయడం ఒక 10 minutes పనే, కానీ అప్లోడ్ చేయడము, వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నాకు అంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంతా మ్యూట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా అది కొంచెం ట్రిమ్ చేసుకోవాలి, లెంతీగా ఉంటే కొంచెం కట్ చేయాలి. యాక్చువల్గా ఈ వ్లాగ్ అంతా నాకు 1 hour పైనే వచ్చింది. దాన్ని మొత్తం ట్రిమ్ చేయంగా ట్రిమ్ చేయంగా అనవసరమైన లెంతీగా ఉన్నాయి కొంచెం కొంచెం కట్ చేసి కొంచెం కొన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా ఇప్పుడు ఎడిటింగ్కి అయితే కూర్చున్నాం అనమాట. నెక్స్ట్ 18 minutes 19 minutes వచ్చింది, అంటే కరెక్ట్గా చూడలేదు నేను, అంత వచ్చింది. మామూలుగా అయితే వ్లాగ్ 8 minutes ఉండాలి. ఇంకా తర్వాత మనం ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి, నీట్గా చూపించాలి. కొంతమందికి లెంతీగా ఉంటేనే ఇష్టం వ్లాగ్స్, ఎమ్మటే అయిపోయింది ఏముంది దాంట్లో అని అంటారు చాలామంది. మన వ్లాగ్స్ అయితే ఎక్కువ లెంతీగానే ఇష్టపడతారు. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నేను తలస్నానం చేసేసి రాగానే ఫస్ట్ సగ్గుబియ్యం నానబెట్టాను. దీవెన్ బాబుకి ఎక్కువ ఇష్టం అన్నమాట సగ్గుబియ్యం వేసే సేమియా పాయసంలో, అందుకే అవి నానబెట్టాను. ఇంకా కొంచెం చేత్తో ఇలా చూస్తే నాకు కొంచెం లోపల పలుకున్నట్టుగా అనిపించింది, అందుకే మళ్ళీ స్టవ్ మీద పెట్టాను, ఉడుకుతుంది కదా అని మంచినీళ్ళు వేసేసి పెట్టాను అనమాట.
ఇక్కడ పొద్దున్నే స్వీట్ కోసం స్వీట్ బాక్స్ ఏం తీసుకురంటే దీవెన స్కూల్కి వెళ్తే చాక్లెట్స్ స్వీట్స్ అవి తీసుకొద్దాం అనుకున్నారు వాళ్ళ నాన్న. ఇంకా వెళ్ళను అనేసరికి ఇంక ఇంట్రెస్ట్ లేదనమాట. అందుకే నేనే సేమియా పాయసం చేశాను. ఎవరి బర్త్డే అయినా సేమియా పాయసమే చేస్తాను. 3 ఇయర్స్ బ్యాక్ మాత్రం గులాబ్ జామున్ చేశాను అనమాట. ఈసారి చేయలేదు, గుర్తులేదు కూడా. అది కొంచెం ఇంకా డీప్ ఫ్రై కూడా కదా ఆయిల్ అనేసి ఇంకేం చేయలేదు. ఫస్ట్ అయితే సేమియా బాగా నెయ్యిలో ఫ్రై చేసుకొని జీడిపప్పు కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే పాలల్లో సేమియా ఉడుకుతూ ఉంటుంది, సగ్గుబియ్యం కూడా ఉడుకుతున్నాయి. షుగర్ అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను, ఎందుకంటే కొంచెం తీయగా ఉంటేనే ఇష్టపడతారనమాట మా వారు కూడా. ఇక్కడ వచ్చేసి అత్తయ్యకి పాలు కలిపేసి ఇస్తున్నాను. సేమియాలో వేయంగా కొంచెం పాలు ఉన్నాయి. పాలు వేసిన తర్వాత మళ్ళీ సేమియా కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ సగ్గుబియ్యం యాడ్ చేసిన తర్వాత మళ్ళీ పాలు యాడ్ చేస్తాను. ఒక్కసారి వేస్తే మొత్తం అంతా లాగేస్తుంది. సేమియా పూర్తిగా అయిపోయింది, ఇంకా తినడానికి రెడీగా ఉందన్నప్పుడు అప్పుడు పాలు బాగా మరగబెట్టేసి ఒక గ్లాస్ పాలైతే మిక్స్ చేస్తాను. అప్పుడు కన్సిస్టెన్సీ బాగా వస్తుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. సేమియా చేయడానికి వాటర్ మిక్స్ చేయని పాలైతేనే బాగుంటుందనేసి నా ఉద్దేశం. ఇందులో ఇలాచీ వేయను. మొన్న అడిగారు ఎవరు నేను సేమియా చేసినప్పుడు, దీవెన్కి ఇలాచీ ఇష్టం ఉండదు, ఆ ఫ్లేవర్ అంటేనే వామిటింగ్ వస్తుంది వాడికి. అందుకే నేను పాయసంలో కానీ ఇలా ఏదన్నా అంటే పరమాన్నం కానీ సేమియా పాయసం కానీ దేంట్లో అయినా ఇలాచీ యాడ్ చేయను. డ్రై ఫ్రూట్స్ అవి తింటాడు. కానీ ఇంకా తీసుకొచ్చిన 1 లీటర్ పాలు పిల్లలు తాగడానికి, అత్తయ్యకి, సేమియాకి, టీకి మొత్తం అంతా ఫినిష్ చేశాను ఆ గిన్నె నిండా పాలన్నీ కూడాను. ఇంకా మా వారికి మామయ్యకి అయితే టీ పెట్టేస్తున్నాను. పక్కన సగ్గుబియ్యం కూడా ఉడుకుతున్నాయి. అంటే కొంచెం నానాయి కానీ కొంచెం ఉడకబెడితే ఏంటంటే ఇంకా మెత్తగా అవుతాయని మా అత్తయ్య నైటే నానబెట్టాలి కదా అని నైట్ నానబెట్టొచ్చు, కానీ మార్నింగ్ ఫ్రైడే కదా దేవుడి దగ్గర కూడా నైవేద్యం పెట్టాలి అనేసి నేను నైట్ నానబెట్టలేదని చెప్పాను. ఇంకా పూజ గది కూడా నిన్ననే క్లీన్ చేశాను. అంటే వాడలిపోయిన పూలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి పాత ప్రమిదలు ఒత్తులు అన్నీ తీసాను. మా వారు పొద్దున్నే పూలు తీసుకొచ్చారనమాట. ఒక పక్కన పాయసం అది చేసుకుంటూ అత్తయ్య వాళ్ళకి టిఫిన్ అది పెట్టుకుంటూ నెక్స్ట్ ఇంకా పూజకు కావాల్సినవన్నీ చేస్తూ ఉన్నాను. దీవెన ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళలే కానీ మార్నింగే లేచింది, టెంపుల్కి వెళ్ళాలనేసి పొద్దున్నే పూజ కోసం పూలు, అలాగే టెంపుల్ దగ్గర వాళ్ళకి ఇవ్వడానికి కాయిన్స్, అలాగే అరటిపళ్ళు కూడా తీసుకొచ్చాము డజను పంచుదామనేసి. ఇంకొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాము, ఒక డజన్ అరటి పండ్లు, వేరే పండ్లు తీసేసుకొని వచ్చేటప్పుడు దారిలో ఉంటారు కదా వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చాము. ఇంకా నేను ఫైనల్గా ఇదంతా పూజ గదంతా అలంకరించుకొని పరమాన్న అదే సేమియా పాయసం గిన్నెలో వేసుకొని తీసుకొచ్చేసి పెట్టిన తర్వాత టవల్ తీసేసుకొని నార్మల్గా ఇట్లా కిందికి ముడి వేసుకొని దీపం పెట్టాను. ఆ తర్వాత ఎందుకంటే అప్పుడే చేశాను కదా, ఇంకా టైం లేదు నాకు, తొందరగా వెళ్తేనే అర్చన చేయించడానికి బాగుంటుందనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ వాటర్ వచ్చేస్తా ఉన్నాయి నా జుట్టుకి, మళ్ళీ టవల్ కట్టేసుకున్నాను. తర్వాత తెచ్చిన పూలన్నీ కూడాను మొత్తం అన్నీ పెట్టేశాను. చెంబుల్లో ఫ్రెష్ వాటర్ పట్టేశాను. దీపాలు కూడా రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదం అది పెట్టేసుకొని నైవేద్యము దీపం పెట్టడమే. పూజ కంప్లీట్ అయిపోయేసరికి దీవెన రెడీ అయ్యి వచ్చింది. ఈలోపు అత్తయ్య వాళ్ళకి టీ, పాలు, అలాగే గోధుమ రవ్వ ఉప్మా చేశాను. దీవెననేమో తినదనమాట ఉప్మా, ఏ ఉప్మా తినదు అంత ఇష్టంగా, అసలు తినదు. ఎర్ర రవ్వ అయితే అస్సలు తినదు, మామూలుగా బొంబాయి రవ్వ అయితే తింటుంది కానీ అంత ఎక్కువగా ఇష్టపడదనమాట. అందుకోసం అనేసి తీయలేదు. ఇంకా పొద్దున్నే లేచింది, గడప దగ్గర కూడా పెట్టేశాను పువ్వులు, పసుపు రాసేసి బొట్లు అవన్నీ పెట్టాను, ముగ్గు వేసేసుకొని. నెక్స్ట్ ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా వంటలు స్టార్ట్ చేశాను. 11:30 12 వరకు స్టార్ట్ చేసేస్తే నాకు 1:30 అయిపోయింది వంటలన్నీ అయిపోయేసరికి. అది వెజ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను వీడియో వీలుంటే. ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వాలి అది కూడాను. దాంట్లో ఏం చేసాము, గోంగూర పప్పు, పులిహోర, ఆలు టమాటో, ఇంకా సాంబార్ చేశాను, గోంగూర పచ్చడి చేశాను, ఇంకా ఏదో కర్రీ చేశాను, అనే రెసిపీస్ చేశాను అనమాట. ఇంకా పులిహోర చేశాను, చింతపండు పులిహోర కూడా చేశాను. ఎందుకంటే ఫ్రైడే కదా, కొంతమంది నాన్ వెజ్ తినరనేసి వెజ్ చేశాను మ్యాక్సిమం. నాన్ వెజ్ తినే పిల్లలకి వాళ్ళందరికీ అయితేనేమో 3 kgs chicken తీసుకొచ్చేసి మామూలుగా వైట్ రైస్ పెట్టేశాము. ఒక 1 kg 1.5 kg అయితే పెరుగు తీసుకొచ్చామన్నమాట. అది బర్త్డే పైన చేసాము, డెకరేషన్ చేయించాము. hayathi bellons వాళ్ళు వచ్చేసి బాగా చేస్తారనమాట. మనం పెట్టే కాస్ట్ని బట్టి చాలా బాగా వస్తుంది. దీవెనకు చేసింది కూడా చిన్నదే, సింపుల్ కానీ చాలా బాగా లుక్ వచ్చింది, గ్రాండ్ లుక్ వచ్చింది. hayathi bellons వాళ్ళు అంటే మీరు కూడా పిల్లలకి ఇట్లా ఏదన్నా అకేషనల్ బర్త్డేస్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, ఈవెంట్ కానీ ఏదైనా చేసుకోవాలనుకుంటే చాలా తక్కువ కాస్ట్లో బాగుంటుంది. మరి ఎక్కడెక్కడికి వాళ్ళు వస్తారో తెలియదు కానీ హైదరాబాద్లో మాత్రం చాలా యోధాకి, ఇంకా చందు అనే బర్త్డే ఎప్పుడు, యోధా బర్త్డే ఎప్పుడు 2-3 సార్లు, దీవెనకు 2 టైమ్స్ చేపిద్దాం అనుకున్నాం. కానీ లాస్ట్ టైం ఏమో అప్పుడేమో ఖమ్మంలో చేసాము. లాస్ట్ టైం ఏమో అనుకోకుండా రిసార్ట్కి వెళ్దాం అనుకుని వెళ్ళాము. కాకపోతే అది కొంచెం కంఫర్టబుల్గా లేదు, అక్కడికి వెళ్ళామన్నమాట. అంత లగేజ్ అంతా సర్దుకొని వెళ్ళేసరికి అంత కంఫర్ట్గా అనిపించలేదు అది. అందుకే మళ్ళీ ఇంటికి వచ్చేసాము. హడావుడిగా అవ్వడం వల్ల వాళ్ళు పాపం చేయలేకపోయారు. యాక్చువల్గా చేస్తామని చెప్పారనమాట వాళ్ళే. ఇంకా మనకి టైం లేదు కదా, అప్పటికప్పుడు మేము వచ్చేసరికి 5:30 అయిపోయింది ఇంటికి వచ్చి. ఆ రోజు కూడా హడావుడిగా వంట చేసేసుకొని డాబా పైన నార్మల్గానే చేసేసుకున్నాం. కాకపోతే చాలా బాగా జరిగింది. ఇంట్లో ఎవరైనా ఇద్దరు పిల్లలు ఉంటే ఒకళ్ళు బాగా జరుగుతుంది బర్త్డే, ఒకరికేమో నార్మల్గా జరుగుతుంది అనమాట. ఎందుకో తెలియదు. ఇదంతా ఫాస్ట్గా ఇవ్వట్లేదు, ఇది వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కదా, మీకు ఫాస్ట్గా అనిపిస్తుంది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే డెకరేషను చిన్న చిన్నవి ఇంట్లో అయినా ఏదైనా కొంచెం ఇల్లు పెద్దగా ఉన్నా లేదంటే టెర్రస్ పైన చేయించుకోవాలనుకుంటే ఒక 2-3 థౌజండ్లో అలాగా బాగా వస్తుంది. బాగుంది. మీరు ఆల్రెడీ చూడని వాళ్ళు ఉంటే చూడండి నిన్నటి వీడియోలో. వీలుంటే ఆ వీడియో లింకు, అలాగే hayathi bellons వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబరు, లొకేషన్ అన్నీ కూడా మీకు కామెంట్ బాక్స్లో కానీ లేదంటే డిస్క్రిప్షన్లో కానీ చూస్తా, అంటే పెట్టడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా పెడతాను, చూడండి. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎప్పుడు నార్మల్గా ఇంట్లో చేయడం కంటే 1 ఇయర్కి ఒకసారి కాబట్టి వచ్చేది. అందుకే మా బర్త్డేస్ అంత ఇంట్రెస్ట్గా చేసుకోము మేము. కాకపోతే ఏదో పిల్లలు చేసుకోవాలి, ఏం చేస్తాం అనేసి అట్లా చేసుకోవడం తప్ప పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. మా వారిది నాది అయిపోయింది జూలైలోనే. కాకపోతే మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఏదో చేసామంటే చేసామంతే, కలుస్తాం కదా అందరం అనేసి చేసుకోవడము. పిల్లల్ని మాత్రం బాగా చేస్తాం. లాస్ట్ ఇయర్ దీవెన బాబు ఖమ్మంలో కూడా బాగానే జరిగింది. ఈసారి డెకరేషన్ కావాలంటే దీవెనకి, అది సమ్మరు, పైకి మేము ఎక్కాలంటే 4th floor ఎక్కాలన్నమాట. 4th floor పైకి తీసుకెళ్ళి అవన్నీ బాగానే ఉంటుంది, చేసేటప్పుడు బాగానే ఉంటుంది, తినడం అంతా బాగానే ఉంటుంది. కానీ ఎక్కడం దిగడమే కష్టం పాపం వచ్చిన వాళ్ళకి. మేమంటే అప్పుడప్పుడు ఎక్కుతూనే ఉంటాము, కానీ మన ఇంట్లోది కాబట్టి మనకేమనిపించదు. పాపం వేరే వాళ్ళకి అన్ని స్టెప్స్ ఎక్కాలంటే కొంచెం ఆయాసంగా ఉంటుంది. కాకపోతే ఎక్కిన తర్వాత కొంచెం ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది అనమాట. లోపల చిన్నగా ఉంటుంది కాబట్టి అదైతే కొంచెం కొంచెం ఫ్రీగా ఉంటుంది, బాగుంటుంది. డెకరేషన్ అది చేపిస్తే పిల్లలు కూడా అందరూ ఎంజాయ్ చేస్తారనేసి చేపియాల్సి వచ్చింది. తప్పకుండా వాళ్ళ నెంబర్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఒకవేళ మీకు కావాలంటే వాళ్ళు ఫొటోస్ కూడా పెడతారు. మీరు కాల్ చేసి ఖచ్చితంగా కావాలి అనుకుంటే, చేపియాలనుకుంటేనే కాల్ చేయండి. అంటే మీకు ఏ రేంజ్లో కావాలి, పెద్దగానా చిన్నగానా ఏదైనా అనేసి పెద్ద పెద్ద ఈవెంట్స్ కూడా చేస్తారు వాళ్ళు. ఏ థీమ్ కావాలంటే మనకి డ్రెస్, కలర్ కాంబినేషన్స్ అన్నీ అంటే వాళ్ళు చేసిన ఇంతవరకు ఏమేమి చేశారో అవి చేయించుకోవచ్చు. లేదంటే దీవెనకు చేసిన లాంటిది సింపుల్గా కావాలి అనుకున్నా కూడా అలాగైనా చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది వర్క్ అయితే, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే. ఇక్కడ వచ్చేసి సేమియా పాయసం అయిపోయిందండి. వేడిగా ఉంది కదా, కాసేపు ఆగమనింది దీవెన, అందుకే ఆగాను. ఈలోపు ఉప్మా అన్న చేద్దాం. టైం ఆల్రెడీ దీవెన బాబు వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. 8:30కి వెళ్ళాడు, 9 అవుతుంది టైం ఇప్పుడు. ఉప్మా ఇంకెసరు పోసేసి వచ్చి దీవెన ఫ్రెష్ అయ్యేలోపు నేను బట్టలన్నీ తీసి రెడీగా పెట్టేసాను అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి మా అక్క స్టిచ్ చేసింది, శిరీష రెడ్డి డిజైనర్ అనేసి. తను చాలా బాగా స్టిచ్ చేస్తుంది. నేనైతే ఏమీ తీసుకోలేదు, అక్క శారీస్ తీసుకుంది. వీడియో కాల్ చేసింది అనమాట నాకు వెళ్ళినప్పుడు, ఫొటోస్ పెట్టింది. నేను కొంచెం డార్క్ కలర్స్ షూటింగ్స్కి కెమెరా ముందు బాగుండేలాగా తీసుకోమని చెప్పాను. స్టిచ్చింగ్ కానీ అన్నీ చాలా బాగా నచ్చింది అందరికీ, చాలా చాలా బాగా వచ్చాయి అనమాట. చాలా మీకు కూడా నచ్చుతుంది చూడండి. దీవెన ఛానల్లో అప్లోడ్ చేసాం వీడియో, దీంట్లో కూడా మీకు ఒకరోజు స్పెషల్గా చూపిస్తాను డ్రెస్సెస్ అనేవి.
అక్కకి ఎంబ్రాయిడరీ అంటే ఎంబ్రాయిడరీ చేస్తుంది, స్టిచ్చింగ్ చేస్తుంది. మీకు ఒకవేళ డిజైనర్ ఏదైనా కావాలంటే మీరు మొబైల్ నెంబర్ ఇస్తాను, ఒకవేళ తనని కాంటాక్ట్ అయ్యి అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే డిస్టర్బ్ చేయండి, ఎందుకంటే బిజీగా ఉంటారు కదా ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ బిజీగా ఉంటారు కాబట్టి మీకు ఒకవేళ చేయించుకోదలుచుకుంటే మామూలు బ్లౌజెస్ అయినా, టైలరింగ్ బ్లౌజ్ స్టిచ్ చేయడానికైనా, లేదంటే వర్క్ చేయించుకోవాలన్నా ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం మీకు ఏదైనా మీరు ఏదైనా ఫ్యాబ్రిక్ పంపించి ఈ మోడల్లో డ్రెస్ కావాలన్నా ఏదైనా సరే స్టిచ్చింగ్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంది. దీవెన వేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో. మెజర్మెంట్స్ మీరు వాట్సాప్లో పంపించినా ఓకే, మీరు దగ్గరలో ఉంటే వెళ్ళి ఇచ్చినా ఓకే. అక్క నెంబర్ కూడా నేను అంటే మాకు మేనత్ అనమాట. త్వరలోనే బొటిక్ కూడా పెట్టబోతున్నారు, దానికోసం అంటే వెయిటింగ్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫిట్టింగ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది మెజర్మెంట్స్ ఇస్తే. ఓని వచ్చేసి నేను బయట తీసుకున్నాను, అక్కకి ఇంకా టైం లేదు, శ్రావణ మాసం అంటే ఇంకా టైలర్స్ గురించి చెప్పనవసరం లేదు. ఇంకొక ఆరెంజ్ కలర్ కూడా ఉంది, అది వరలక్ష్మి వ్రతానికి అలా వేసుకుంటుంది అనేసి పక్కన పెట్టాను. ఒకవేళ మీకు ఫ్యాబ్రిక్ కావాలంటే తీసుకొస్తుంది, లేదంటే మీరు పంపించిన లొకేషన్కి ర్యాపిడో ఉంది కదా ఇప్పుడు మనకి బండి, దాంట్లో పంపిస్తే మీరు మెజర్మెంట్స్ వాట్సాప్ చేసినా సరే మీకు ఎలా కావాలంటే ఆ మోడల్ ఫోటో పంపించినా మీ మెజర్మెంట్స్ పంపిస్తే ఈజీగా కుట్టేస్తాను అనమాట. చాలా బాగా అంటే ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం అయినా సరే. నెక్ డిజైన్స్ అయితే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి అక్క దగ్గర. నాకు ఎప్పటి నుంచో ఇమ్మని అడుగుతుంది, అక్కకి కుదరట్లేదు నాకు కుదరట్లేదు రావడానికి వెళ్ళడానికి. ఫైనల్గా ఒక్కరోజు చూసుకొని వెళ్ళామన్నమాట. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్స్ కూడా. నెక్స్ట్ ఇంకా దీవెన రెడీ అవుతుంది. hayathi bellons వాళ్ళది ఒకటి, అక్కది నెంబర్ అయితే రెండు మీకు ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి చాలామందికి అవసరం ఉంటుంది బ్లౌజెస్, పెళ్ళిళ్ళ సీజను, అలాగే పండగలు ఉన్నాయి, వరలక్ష్మి వ్రతం ఉంది, ఇవన్నీ కూడాను ఆల్రెడీ చాలా బిజీగా ఉందంట. ఆ దగ్గరలో ఉన్న వాళ్ళైతే మీకు టైం సేవ్ అవుతుంది అనమాట, కలిసి వస్తుంది. ఉప్మా అయిపోయిన తర్వాత అత్తయ్య వాళ్ళకి ఉప్మా అంతా పెట్టేసి ఇచ్చేసి వచ్చాను. ఇంకా దీవెనమ్మేమో రెడీ అవుతుంది. ఆల్రెడీ బుట్టలు చాలా ఉన్నాయి, కాకపోతే అవి షూటింగ్కి వాడినవి పెద్ద పెద్దవి ఉన్నాయి అనమాట. చెవులు నొప్పి వస్తాయి అనేసి నిన్న బయటికి వెళ్ళినప్పుడు నైట్ బర్త్డే డ్రెస్లోకి ఒకటి వైట్ కలర్ స్టోన్స్లో ఒకటి తీసాను, ఆల్రెడీ వీడియో చూసే ఉంటారు. అవి ఇవి రెండు తీసుకొచ్చాము నిన్న. బ్యాంగిల్స్ ఒకటి సెట్ తీసుకొచ్చాను, సైజ్ దొరకట్లేదు దీవెన అవి, ఇది ఒక్కటి ఉంటే ఒకటి తీసుకొచ్చామన్నమాట. ఇయర్ రింగ్స్ ఏమో చిన్న బుట్టలు చాలా బాగున్నాయి క్యూట్గా. టెంపుల్కి వెళ్తుంది కదా మార్నింగ్, అది పూజ అవి చేయడానికి హాఫ్ శారీ బాగుంటుంది అనేసి హాఫ్ శారీ వేసుకుంది. నైట్ ఏమో బర్త్డే డ్రెస్ వేసుకుంది, బ్లూ కలర్ షరారా వేసుకుంది అనమాట.
3200 అయింది ఆ డ్రెస్సు. చాలా బాగుంది. దీవెన రీల్ కూడా చేసింది దాంతో. ఇంకా చాలా రీల్స్ ఉన్నాయి, అప్లోడ్ చేయలేదు. షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టాలి. చెప్పాను కదా ముందు నుంచే కుదరట్లేదు అనేసి. అంటే ఒక 3 డేస్ నుండి బాగా వర్క్ ఎక్కువైపోయింది, ఇంట్లో వర్క్ ఎక్కువైపోయింది, ఇంట్లోకి బయటికి తిరగడం. అందుకే మ్యాక్సిమం వీడియోస్ పెట్టకుండా అస్సలు ఉండను నేను. కాకపోతే ఇంకా మనమే అర్థం చేసుకోవాలన్నమాట అంత బిజీగా ఉన్నామని. ఇంక ఈరోజు టైం తీసుకొని దీవెన వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి అన్ని వంటలు అంతా మార్నింగే చేసేసుకొని వీడియోస్ అన్నీ ఈరోజు ఎలాగైనా కంప్లీట్ చేయాలనేసి కూర్చున్నాను. ఇదైతే స్టార్ట్ చేశాను Maa Palle Vanta. First 12 o'clock వస్తుంది కాబట్టి వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత వెజ్, నాన్ వెజ్, ఇంకా షార్ట్ వీడియోస్, ఇవి షార్ట్స్ చాలా ఉన్నాయి. ఫోన్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. 3 డేస్ నుండి వీడియోస్ తీయడమే కానీ పెట్టడం లేదు. డైరెక్ట్ వాయిస్తో చేస్తే ఏంటంటే మనకు అప్పటికప్పుడు అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేదైతే బాగుంటుంది. మనం ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా అప్పుడు గుర్తు రాకపోయినా టైంకి ఇప్పుడైతే చాలా బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ దీవెన రెడీ అవుతుంది. బాగా తడిచిపోయింది టవల్ అంతా. ఇయర్ రింగ్స్ ఇవి చిన్నగా ఉన్నాయి కదా బుట్టలు, ఇదంతా బాగా సెట్ అయ్యి దీవెన ఫేస్కి. మేము టెంపుల్కి వచ్చేసి శ్రీనగర్ కాలనీలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. అంటే అన్నీ ఉంటాయి. ఇంకా ఫస్ట్ గణేష్ ఉంటుంది, అమ్మవారు ఉంటుంది, శివుడిది ఉంటుంది, ఆంజనేయ స్వామిది ఉంటుంది. అన్నీ ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళకి సంబంధించినవి అన్నీ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఇక్కడ మా దగ్గర ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది, రేణుకా ఎల్లమ్మ. అక్కడికి వెళ్ళి టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడు దారిలోనే కదా కొబ్బరికాయ కొట్టేసి దీవెన అభిషేకం చేసేసి అర్చన చేయించుకొని వచ్చింది చెప్పామన్నమాట. అలా జరిగింది మొత్తానికైతే. ఇంకా హెయిర్ డ్రైయర్ పెట్టేశాను. ఆ రోజు ఫుల్ వేడిగా ఉందన్నమాట, అందుకే ఫ్యాన్ వేసింది, ఏసీ వేసింది దీవెన. ఎందుకో 2 డేస్ నుండి బాగా వేడిగా ఉంటుంది, 2-3 డేస్ నుండి. అంతకుముందు ఒక 3 డేస్ అయితే చల్లగా వర్షం పడి ఎంత చలి పెట్టిందో అంత వేడిగా ఉంటుంది. ఇక్కడ మేకప్ అయితే ఏం వేసుకోలేదు, మామూలుగా హాఫ్ సారీ కాబట్టి అందులో టెంపుల్కి వెళ్తున్నాం కదా, లైట్గా పింక్ లిప్ బామ్ పెట్టుకుంది, బ్యాంగిల్స్ వేసేసుకొని బుట్టలు పెట్టుకుంది, గోల్డ్ చైన్ ఉంటే పెట్టాను. ఫస్ట్ పాపడ తీసేసి వేద్దాం అనుకున్నాను ఒక జడ. రోజు పాపడైనా ఎట్లా పాపడే తీసుకుంటుంది కదా అనేసి అనిందనమాట దీవెన. నేను జడ వేసే స్టార్ట్ చేసే టైంకి మళ్ళీ వద్దనింది. వద్దు పాపడొద్దు, రోజు 2 జడలు పాపడితోనే వేసుకుంటున్నాను కదా వద్దు అన్నదనమాట. అందుకే నేను మళ్ళీ పాపడ తీసేసి మళ్ళీ తీస్తాను చూడండి, తీసేసాను. ఇంకా లూజ్గా అల్లాను, జుట్టు కూడా కొంచెం తడి పొడిగా ఉంది, స్మెల్ వచ్చేస్తుంది అనేసి. ఇంకా తల కూడా నొప్పి వస్తుంది తడిగా ఉంటే. హెయిర్ డ్రైయర్ పెట్టినా అంత టైం లేదు, టెంపుల్కి వెళ్ళాలి. ఆల్రెడీ టైం 9:30 అయిపోయింది.
మేము అక్కడికి వెళ్ళి ఇవన్నీ చేసేసరికి ఈజీగా 10:30 11 అవుతుంది ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క టెంపుల్ తిరిగేసరికి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసాను అనమాట. నేనైతే ఇంకా శారీ కట్టుకుందాం అనుకున్నాను, నా వల్ల లేట్ అవుతుంది అనేసి నేను అలాగే వెళ్ళిపోయాను. ఇంక ఇంట్లో అత్తయ్య మామయ్యతో అక్షింతలు వేపించేసుకొని మాతో కూడా వేపించేసుకొని సేమియా తినిపించేసాము. ఇంకా దీవెన టిఫిన్ ఏం చేయలేదు 9:30 వరకు కూడాను, సేమియా పాయసమే తినేసింది. మేము తినిపించాము, తను కొంచెం తినేసి ఇంకా టెంపుల్కి వచ్చేసింది అనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత వంట చేసేసాను. ఇంకా అప్పుడు లంచ్ చేసేసి కాసేపు ఫ్రెష్ అయింది, పడుకుంది. పడుకొని ఇంక ఈవినింగ్ బర్త్డే పార్టీకి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఆ వీడియో ఆల్రెడీ చూశారు కాబట్టి ఇంకా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అత్తయ్య వాళ్ళు ఫ్రెష్ అవ్వలేదు, ఎందుకంటే దీవెన బాబు రెడీ అయిపోయేసరికి దీవెన నేను ఫస్ట్ లేచి నేను రెడీ అయ్యాను, ఫ్రెష్ అయ్యి తర్వాత దీవెన, తర్వాత దీవెన చేసింది. ఇంకా మా వారిని టెంపుల్కి వెళ్దాం లేట్ అవుతుంది అంటే ఇంకా ఆయన చేసేసారు, అందుకే వీళ్ళిద్దరు లేట్ అయిపోయారు. మేము అటు వెళ్ళంగానే వచ్చేసరికి ఇద్దరు ఫ్రెష్ అయిపోయి ఉన్నారనమాట. అందుకే టిఫిన్ చేశారు కానీ ఇంకా స్నానం అది చేసేసుకోలేదు. ఫోటో దిగుతున్నారనమాట, ఫోటో తీయండి అని. అక్షంతలు ఇచ్చాను ఆశీర్వదించమని. దీవెన చూపిస్తున్నా నేను ఎట్లా ఉండాలి, ఎట్లా కింది కొంగాలి అని. ఇందాక నెక్స్ట్ కామెడీ వస్తుంది చూడండి, మా వారు నువ్వు చూపించు అని నువ్వు మొక్కు అని చెప్పారనమాట. వీడియో అయితే ఇంతటితోటి కంప్లీట్ అయిపోయింది అనుకుంటున్నాను. Thank you, thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్. దీవెనకి ఓని బాగా నచ్చిందనమాట. చాలా జార్జెట్లో వచ్చింది, చాలా కంఫర్ట్గా ఉంది, అస్సలు గుచ్చుకోవట్లేదు, సాఫ్ట్గా ఉంది, అసలు వేసుకున్నట్టుగా కూడా లేదు. ఆ పింక్కి బ్లూకి అది ఎందుకు తీసుకున్నామంటే కింద లెహంగాకి బార్డర్ మొత్తం అదే వచ్చిందనమాట. ఏమంటారు దాన్ని, బచ్చల పండు కలరు, ఆ పర్పుల్ కూడా అనొచ్చు, డార్క్ పింక్ తీసుకుంటే ఓని అది ఒకేలాగా అయిపోతుంది, బాగోదు అనేసి కింద బార్డర్ మొత్తం అదే కలర్ వచ్చింది అనేసి ఆ ఓని తీసుకున్నాము. సేమియా చాలా బాగుంది, బాగా వచ్చింది. అప్పుడే మా దీవెన అయితే పెద్దది అయిపోయింది, నాకంటే హైట్ అయిపోయింది అనమాట. మా దీవెన బాబు దీవెన నాకంటే హైట్ కొలుచుకుంటా ఉంటారు డైలీ వచ్చి, అమ్మ నీకంటే పెద్దగా అయిపోయాని. మొత్తానికి అలా కాదు, కింది కొంగ అలా ముక్కాలి మమ్మీ, కింది కొంగాలి పైన పైన కాదని అమ్మ చూపిస్తుంది చూడు అని నన్ను ఆట పట్టిస్తున్నారు. ఇంతటితో వీడియో అయిపోయింది. Thank you.